ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్య యోగము శ్లోకము 10. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. శ్రీ గురుభ్యో నమః. 10వ శ్లోక అర్థాన్ని పరిశీలించినట్లయితే శ్రేయస్సు చెప్పమన్నారు, శిష్యుడిని అన్నారు, నేను నీకు శరణాగతుడు అవుతున్నానని అన్నారనమాట. కాబట్టి ఇన్ని చెప్పారు కాబట్టి ఇంకా భగవంతుల వారు ఏం చెప్పబోతున్నారు? తన యొక్క జ్ఞానాన్ని, ఏ జ్ఞానాన్ని అయితే చెప్తే అర్జునుల వారి యొక్క బాధ తీరుతుందో ఆ బాధ కేవలం ఆత్మజ్ఞానము అని భగవంతుల వారు చెప్పడం అనేది ప్రారంభిస్తూ ఉన్నారనమాట. అలాగే ఇందులో హృషీకేశుడు అనే పదము ఎందుకు ఉపయోగించామో మనం పలుమార్లు చెప్పుకున్నాం. ఇంద్రియాలకు వచ్చే బాధని పోగొట్టేవారు హృషీకేశుడు అనే అర్థాన్ని ఇక్కడ మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ రెండు పదాలు మనం తెలుసుకోవాలి. ప్రహసన్నివ విషీదంతమిదం. ప్రహసన్నివ, భగవంతుల వారేమో నవ్వుతూ ఉన్నారు, అర్జునుల వారేమో విషీదంతం అంటే విషాదం చెంది ఉన్నారు. ఇద్దరు కూడా ఒకే రథంలో ఉన్నారు, ఇద్దరు కూడా యుద్ధము చేయడానికే వచ్చారు, ఇద్దరు కూడా ఇరు సేనల మధ్యలో ఉన్నారు, సేనయోరుభయోర్ మధ్య. అయినప్పటికీ అర్జునుల వారు విషాదం పొంది ఉన్నారు, భగవంతుల వారు చిరుమందహాసము చేస్తూ ఉన్నారన్నమాట. అంటే ఇక్కడ రాగద్వేషాలలో కూరుకొని పోయి ఉన్న జీవుడు ఏదైతే ఉంటాడో అతని పరిస్థితి ఎలా ఉంటుందంటే విషీదంతంగా ఉంటుందన్నమాట. అజ్ఞాన స్థితిలో ఎవరైతే ఉంటారో ఆ యొక్క జీవుని పరిస్థితి విషీదంతం అని అనుకోవాలి. అంటే అర్జునుల వారిని ఇక్కడ ఎలా చూపిస్తూ ఉన్నారు? అజ్ఞాన దశలో ఉన్న జీవుడిగా చూపిస్తూ ఉన్నారు. అక్కడ ప్రహసన్నివ అంటే పరమాత్మ స్వరూపాన్ని అక్కడ చూపిస్తూ ఉన్నారు. అంటే జ్ఞానస్వరూపులైన జ్ఞానప్రదాత అయిన మోక్షప్రదాత అయిన భగవానుల వారిని ఒక పక్క చూపిస్తూ, ఒక పక్క అజ్ఞాన స్థితిలో ఉన్న అర్జునుల వారిని చూపిస్తూ ఉన్నారనమాట. కాబట్టి రాబోయే శ్లోకాల నుంచి ఈ యొక్క అజ్ఞాన దశ నుంచి ఆ యొక్క జ్ఞాన దశకు తీసుకురావాలంటే ఒకటే ఒకటి మార్గము. ఏమిటా మార్గము? జ్ఞాన బోధ తప్ప ఇంకే మార్గాల ద్వారా కూడా అర్జునుల వారిని ప్రేరేపించలేమన్నమాట. అసలైన ఆత్మజ్ఞానాన్ని తీసుకురావాలన్నమాట. ఇద్దరు కూడా ఒకే రథంలో ఉన్నారు, కానీ ఎలా ఉంది పరిస్థితి? ఒకరి పరిస్థితి విషీదంతంగా ఉంది, ఒకరి పరిస్థితి ప్రహసన్నివ నవ్వుతూ ఉన్నారనమాట. కాబట్టి జీవాత్మ పరమాత్మల యొక్క భేదాన్ని మనము స్పష్టంగా మనము ఋగ్వేదం మంత్రంలో నుంచి కానివ్వండి, లేదా మనకు అథర్వణ వేదంలో ఉండే ఈ యొక్క ముండకోపనిషత్తుల మంత్రం నుంచి కూడా మనము చక్కగా తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ ప్రహసన్నివ అనే దానికి అంటే నవ్వుతూ ఉన్నారు భగవానుల వారు. ఎందుకు నవ్వుతున్నారు ఈ సందర్భంలో? నవ్వే సమయమా? అర్జునుల వారు పాపం అక్కడ ఏడుస్తూ ఉంటే నవ్వే సమయమా అంటే చక్కగా మంచి ఉదాహరణ చెప్పుకోవచ్చు. పాపం ఒక విద్యార్థి ఐఏఎస్ పాస్ అవ్వాలనేసి ఎన్నో సంవత్సరాలు కఠోర దీక్ష చేశాడు. 10వ తరగతి నుంచి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఇంటర్మీడియట్, డిగ్రీ ఇలా పూర్తి చేసి మంచి కోచింగ్ సెంటర్లో ఆ తర్ఫీదు కూడా పొందడం జరిగిందనమాట. ఇంకా తీరా పరీక్ష రాయడానికి కూర్చున్నాడు. ఆ రోజు పరీక్ష రాసేటప్పుడు చుట్టూ రూమ్లో చూశాడు, ఇంకా ఎవరెవరు ఉన్నారో నాతో పాటు అని చూస్తే అందులో ఇద్దరు ముగ్గురు తన యొక్క బంధువులు కూడా కనిపించడం జరిగింది, ఇద్దరు ముగ్గురు స్నేహితులు కూడా కనిపించడం జరిగింది. అప్పుడు ఇతను ఏమనుకుంటూ ఉన్నాడంటే దిగులు పడిపోయాడు. అయ్యో, నేను ఇన్ని సంవత్సరాలు కష్టపడి బాగా చదివాను కాబట్టి నాకు ఈ యొక్క ఐఏఎస్లో పాస్ అయ్యి ఉద్యోగం వస్తుందేమో, నాకు ఉద్యోగం వస్తే నా బంధువులకు రాదేమో, నా స్నేహితులకు రాదేమో, నేను ఎంత పాపం చేసిన వాడిని అవుతాను, వాళ్ళకి ఉద్యోగం రాకపోతే ఎలా అనేసి దిగులు పడితే వారిని చూసి ఏ విధంగా నవ్వుతారో జనాలు ఆ యొక్క వ్యక్తి పరిస్థితిని. కాబట్టి ఇప్పుడు అర్జునుల వారి పరిస్థితి ఎన్నో సంవత్సరములు కఠోర దీక్షతో వనవాస అజ్ఞాతవాసాలు చేసి పాశుపతాస్త్రాన్ని పొంది ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి తీరా ఇప్పుడు యుద్ధ సమయంలో ఇరువైపుల శంఖనాదాలు చేసుకున్నప్పటికీ ఇంకా బాణం ప్రయోగం మాత్రమే ఆ యొక్క బాకీ ఉన్నప్పుడు ఈ సమయంలో ఆ విధంగా నా వాళ్ళు నా వాళ్ళు స్వజనులు స్వబాంధవాన్, నేను భిక్షం ఎత్తుకుంటాను, వీరిని చంపను, రక్తము ఇదంతా రక్తపు కూడు అని చెప్తూ ఉంటే భగవానుల వారికి నవ్వొచ్చిందనమాట. అంటే ఆయన యొక్క జర్నీ, భగవానుల వారి జర్నీ చిన్నప్పటి నుంచి ఉంది కాబట్టి ఆ భగవానుల వారు నవ్వుతూ ఉన్నారు. ఒక గురువు గారు ఈ యొక్క నవ్వు గురించి 4 రకాలుగా చెప్పారు, అది పరిశీలిద్దాము. ఒక గురువు గారు చెప్పింది అనమాట, ఎందుకు నవ్వి ఉంటారు ఆ భగవానుల వారు అనేసి అనమాట. ఇప్పుడు అర్జునుల వారి పరిస్థితి ఏంటి? శ్రీకృష్ణ భగవానుల వారికి శరణాగతి అయ్యాడనమాట. అంటే నాకు ఏది కావాలో శ్రేయస్సు చెప్పమని నిర్ణయించుకున్నాడు. నువ్వు ఏది చెప్తే కూడా నేను వినడానికి సిద్ధంగా ఉన్నాను, నన్ను శాసించు శాదిమాం అనేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు గురువుగా ఉండి నాకు ఏదైతే చెప్తారో అది వింటానన్నాడు. కానీ ఇప్పుడేం చెప్తున్నాడు గత శ్లోకంలో? నేను యుద్ధము చేయను అని భీష్మించి కూర్చున్నాడు అనమాట. ఒకవైపు చెప్పమంటున్నాడు, ఇంకోవైపు ఏమంటున్నాడు? నేను యుద్ధము చేయనని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ పరస్పరమైన విరుద్ధమైన చిన్న పిల్లల మనస్తత్వం లాంటి దానికి భగవానుల వారు ఎందుకు నవ్వి ఉంటారేమో అనేసి కూడా ఒక గురువు గారు చెప్పారు. ఇంకా రెండో కారణం ఏమైతే ఉంటుందంటే, ఇప్పుడు సమయం వచ్చింది, ఉభయ సేనల మధ్య ఉన్నారనమాట. ఇప్పుడు ఉభయ సేనల మధ్య ఉన్నప్పుడు ఈయన విలపిస్తూ ఉన్నాడనమాట. అంటే మామూలు సమయాల్లో ఏడవడం తప్పు కాదు, కానీ ఇక్కడ యుద్ధం తీరా ఉభయ సేనల మధ్య వచ్చినప్పుడు ఈయన ఏడుస్తూ ఉంటే అపోనెంట్ ఎవరైతే ఉన్నారో ధార్తరాష్ట్రులు, వీరు చూసి నవ్వుతారు కదా, అలా నవ్వుతారు అని కూడా అనుకోకుండా ఇది ఒక వినోద ప్రదర్శన మాదిరిగా ఉంటుంది. అర్జునుడు అంటే మహావీరుడు అనేసి అక్కడ ఎక్స్పెక్టేషన్స్, హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటే ఈయన ఇక్కడ ఏడుస్తూ ఉంటే ఇంకా ప్రపంచం అంతా ఏమనుకుంటూ ఉంటుంది, ఒక కామెడీ షో మాదిరిగా అయిపోతుంది, నవ్వుకుంటారు కదా అనే ఉద్దేశంతో కృష్ణ భగవానుల వారు నవ్వుంటారేమో అనేసి ఒకటి. మూడవ కారణం ఏమై ఉంటుందంటే, ఈ మాత్రం ఏడ్చేదానికి నీవు ఒక్కడవే వచ్చి ఏడ్చి ఉంటే సరిపోయేది కదా, ఏదో పెద్ద వీరుడులాగా అక్కడికి వచ్చేసి నువ్వు కృష్ణ నాకు రథసారథిగా ఉంటావా అని ప్రార్థించి ఇక్కడ తీసుకొచ్చి తీరా నన్ను కూడా కూర్చొనిపెట్టి ఇప్పుడు నువ్వు ఏడిస్తే కాబట్టి నాకేం పని బాట లేదనుకున్నావు, అందుకు ఏడవడానికే వచ్చావా అనే ఉద్దేశంతో భగవానులు వారు అనుంటారేమో అనేసి చెప్పారు. కానీ చివరిది చాలా బాగుంటుంది అనమాట. నాలుగవ కారణం ఏమైతుందంటే, నేను ఈ సమయం కోసమే వస్తున్నాను, ఇది లోక కళ్యాణం కోసము, కాబట్టి ఇది అర్జునుల వారి ఏడుపు మాత్రమే కాదు, లోకంలో ఉండే అనేక మంది అజ్ఞాన స్థితిలో ఉన్న వారి యొక్క ఏడుపులను జ్ఞానబోధతో రూపుమాపడానికి సమయం వచ్చింది. నేను ఈ సమయం కోసమే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. నా యొక్క అవతారం యొక్క లక్ష్యం ఏంటంటే ఈ యొక్క ధర్మ సంస్థాపన. ఇప్పుడు ధర్మ సంస్థాపన కోసం ఆధ్యాత్మిక బోధ చేయవలసిన అవసరం వచ్చింది, ఆ తరుణం వచ్చింది కదా అనే ఉద్దేశంతో అక్కడ భగవానుల వారు మందహాసము చేసినట్టుగా కూడా మనకు ఒక గురువు గారు ఈ విధంగా నాలుగు మార్గాలు చూపించారు, నాలుగు పద్ధతులు ఈ కారణాల చేత భగవానుల వారు నవ్వి ఉంటారని. ఏదైనప్పటికీ ఇక్కడ రెండు కారణాలు ఉన్నాయి. అంటే జ్ఞాన స్థితిలో ఉన్నవారు ఎప్పుడు కూడా నిత్య సంతోషంగా ఉంటారు, ఇక్కడ అజ్ఞాన స్థితిలో ఉన్నారు ఏడుస్తూ ఉంటారు అనమాట. అలాగే ఈ యొక్క నవ్వుతూ ఉన్న శ్రీకృష్ణ భగవానుల వారి తత్వం ఏదైతే ఉంటుందో మనం ఏం చేయాలంటే ఆ తత్వాన్ని మన మనసులో నిలుపుకోవాలన్నమాట. ఆ యొక్క విగ్రహాన్ని మనం పూజ చేసుకునేటప్పుడు ముందుగా మనం మంత్రోచ్చారణ ఇవన్నీ చేస్తూ ఉంటాం అనమాట. భగవంతుని దగ్గర కూర్చోగానే మనం వెంటనే ఏం ప్రారంభం చేస్తామంటే ఈ విధంగా మనము అష్టోత్తరాలు ఇంకేవేవో చెప్పుకుంటూ ఉంటాం అనమాట, విష్ణు సహస్రనామం, భగవద్గీత. అలా కాకుండా ఆ చిరునవ్వులు చిందుతూ ఉన్న ఆ భగవంతుల వారిని మనము చూస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు మనం సాధారణంగా చేసే పని ఏంటంటే భగవంతుల వారి దగ్గరికి వెళ్ళగానే మనకు కోరికల లిస్టు మనం అక్కడ చూస్తూ చెప్తూ విప్పుతూ ఉంటాం అనమాట. మన జీవిత పర్యంతము నాకు స్వామి నాకు ఇది కావాలి, స్వామి నాకు ఇది కావాలి, స్వామి నాకు ఇది కావాలనేసి మనము లిస్టు చెప్పుకుంటూనే ఉంటాం. కానీ అక్కడ భగవాన్ వాడు నవ్వుతూ ఉంటాడు, ఓరి మూర్ఖుడా, నేను పుట్టిందే చెరసాలలో పుట్టాను, సరే తల్లిదండ్రులు ఏమైనా దగ్గర ఏమైనా పెరిగానా అంటే అర్ధరాత్రి పూట యమునా నదిలో నడుచుకు వెళ్ళాల్సి వచ్చింది, ఆ వేరే దగ్గర పెరగాల్సి వచ్చింది. అక్కడేమన్నా సుఖంగా పెరిగానంటే అక్కడ కూడా లేదు. చిన్నప్పటి నుంచి ఆ పూతన గాని శకటాసురుడు గాని అనేక మంది నన్ను చంపాలని చూశారు. అక్కడ సుఖంగా ఉన్నానంటే అక్కడా లేదు. సరే మా మామగారితో యుద్ధము, మా మామ చచ్చాడు పోయాడులే కంసుడు అనుకుంటే అక్కడేమన్నా సుఖంగా ఉన్నానా అని రకరకాలు. మళ్ళీ కాళీయ మర్దనం దగ్గర నుంచి శ్రీకృష్ణ భగవానుల వారి జీవిత పర్యంతము చూస్తే అనేక యుద్ధాలు, అనేక యుద్ధాలు, మహాభారత యుద్ధమేమి, ఇంకా అనేక మంది యుద్ధాలు. ఆయన పాపం ఆయన రాజ్యంలోనే ఉండలేక ఆ ప్రత్యేకంగా సముద్రం మధ్యలో ద్వారకా నగరాన్ని కూడా కట్టించుకోవడం జరిగిందనమాట. సరే ద్వారకా నగరం కట్టించుకున్నాక ఏమైనా సుఖంగా ఉన్నారనుకుంటే చివరికి అవతార పరిసమాప్తి కూడా చూడండి, అడవిలో ఆయన ఎవరూ లేని సమయంలో అవతార పరిసమాప్తి చేశారు. ఆయన ఇన్ని కష్టాలు పడుతూ ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క వదనము అనేది ఎటువంటి చిన్నప్పటి నుంచి ఆ యొక్క పెద్ద అయినప్పటి వరకు కూడా ఎక్కడ విగ్రహం ఎక్కడ చిత్రపటంలో చూసినా భగవానుల వారి దగ్గర ఏముంటుంది, చిరుమందహాసం ఉంటుందన్నమాట. మనం ముందు అది నేర్చుకోవాలి. కష్టాలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి కూడా ఈ జన్మ తీసుకున్నందుకు కష్టములు ఉంటాయి. కష్టములు ఉన్నప్పటికీ కూడా మనం ముందుగా ఏం చేయాలి, ఆ చిరునవ్వుతో కూడిన ఆ రూపాన్ని మన మనస్సులో ప్రతిష్ఠించుకునేందుకు ప్రయత్నం చేయాలి. ఈ విధంగా చేసుకుంటే మనకు ఒక ధైర్యం వస్తుంది. ఆహా, భగవంతులు వారి మాదిరిగా ఎన్ని కష్టములు వచ్చినప్పటికీ కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి అనే పరిస్థితి మనకు వస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ చూసినట్లయితే సేనయోరుభయోర్ మధ్య, ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే రెండు సేనల మధ్య ఉంటుందన్నమాట. చాలా మందికి అనుమానము, ఇన్ని 18 అధ్యాయాలు భగవంతుల వారు రెండు సేనల మధ్య ఉన్నప్పుడు అక్కడ ధార్తరాష్ట్రులు దుర్యోధనలాదులు అక్కడ వెయిటింగ్ లిస్ట్ లో ఏమన్నా ఉన్నారా, ఈయన ఏదో బోధ చేస్తూ ఉన్నాడే మనం వెయిట్ చేద్దామనే పరిస్థితిలో ఏమన్నా ఉన్నారా, అసలు ఎంతసేపు భగవద్గీత బోధ చేశారు అని కొన్ని రకాల ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఈయన కాలస్వరూపం, కాలాతీతుడు అంటే కాలాన్ని తన చేతిలో ఉంచుకున్నవాడు అనమాట. కాలోస్మిన్ అనేసి 11వ అధ్యాయంలో కూడా వస్తుంది. కాలాతీతుడు కాబట్టి కాలాన్ని స్తంభింప చేసే శక్తి ఉంది కాబట్టి భగవంతులు వారు ఆ కాలాన్ని స్తంభింప చేసే శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు కాబట్టి భగవద్గీత బోధన చేసేటప్పుడు ఎంత సమయంలో చెప్పాడా, 10 నిమిషాల్లో చెప్పాడా, గంటలో చెప్పాడా, 2 గంటల్లో చెప్పాడా కాదనమాట. కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యమైందంటే అజ్ఞాన స్థితిలో ఉన్న అర్జునుల వారు వెంటనే ఏమడిగారు, నాకు జ్ఞానాన్ని పంచమని చెప్పారు. భగవంతుల వారు వెంటనే చెప్పడానికి నెక్స్ట్ తర్వాత శ్లోకం నుంచి చెప్పడం ప్రారంభించారు. ఇందువల్ల మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే అజ్ఞాన స్థితిలో ఉన్న శిష్యుడు ఎప్పుడు అడిగినా కానీ వెంటనే జ్ఞానబోధ చేయాలి. అది మనకు గుర్తు అనమాట. ఇది భగవద్గీత మనకు ప్రమాణము. లేకపోతే భగవానుల వారు ఏం చెప్పారు, అర్జున ఇప్పుడు సమయం కాదయ్యా, నువ్వు అడగకూడని సమయంలో అడిగేవు, ఫస్ట్ నువ్వు యుద్ధం చేయి ఏదో ఒకలాగా, ఇది అయిపోయిన తర్వాత మన ఇద్దరం ఒంటరిగా అరణ్యంలోకి వెళ్ళి అరణ్యంలో కూర్చొని అప్పుడు నువ్వు అడిగావనుకో అప్పుడు నేను చెప్తాను అనేసి ఏమన్నా అన్నారా? లేదు కదా.
అలా కాకుండా అర్జున ఇది సరియైన ప్రదేశం కాదు, ఇక్కడ యుద్ధము అంతా కూడా శస్త్రాలు ఉన్నాయి, గందరగోళంగా ఉంది, ఈ సమయంలో జ్ఞానబోధ కష్టమయ్యా, హిమాలయాలకు పోదాం, పూర్వం మనం అక్కడ తపస్సు చేసాం కదా బదరికావనంలో, అక్కడికి వెళ్దాం, అక్కడ తపస్సు చేసుకుందాము, తర్వాత చెప్దామన్నారా? లేదు కదా, అప్పుడే చెప్పడం మొదలు పెట్టారు. లేకపోతే అర్జున నువ్వు 40 రోజులు నీ చెవిలో ఒక మంత్రాన్ని చెప్తాను, నువ్వేం చేస్తావంటే 40 రోజులు నేను నీకు చెవిలో చెప్పిన మంత్రాన్ని నువ్వు 40 రోజులు సాధన చేస్తే నీకు వాక్కు శుద్ధి వస్తే, నీ ఇంద్రియాలు సక్రమంగా ఉంటే అప్పుడు మాత్రమే నేను జ్ఞానబోధ చేస్తాను అనేసి భగవంతులు వారు అంటున్నారా? అలా కూడా అనలేదు, అప్పుడే చెప్పడం మొదలు పెట్టారు. లేదా అర్జున నువ్వు క్షత్రియుడివి, నువ్వు ఎటువంటి ఆహారం తీసుకుంటున్నావో నాకు తెలియదు, ఇది పరమ రహస్యమైన గీతాబోధ నీకు చెప్తే నీ ఆహారపు అలవాట్లు సక్రమంగా లేవేమో, అది వృధా అయిపోతుందేమో, నాకు పాపం వస్తుందేమో, నువ్వేం చేస్తావంటే 40 రోజులు కడుపును మాడబెట్టుకొని కేవలం కీరకాయలు దోసకాయలు మాత్రమే తినిరా, అప్పుడు టెస్ట్ చేసి నీకు ఆ వాక్కు సరిగా ఉంటేనే నేను నీకు జ్ఞానబోధ చేస్తాను అనేసి ఏమన్నా భగవానులు వారు చెప్పారా? ఏం కండిషన్స్ పెట్టారు? నో కండిషన్స్ అనమాట. కాబట్టి ఇంకా ఏం చెప్పారు? అర్జున నువ్వు జ్ఞానబోధ చేయాలంటే 12 సంవత్సరాలు నా దగ్గర శిష్యరికం చేయాలి ఏమన్నా చెప్పారా? లేకపోతే ఆఫ్టర్ 1 year ఓ రా అని అప్పుడు చెప్తానని చెప్పారా? లేదు. ఎప్పుడైతే శిష్యుడికి జిజ్ఞాస కలిగిందో అప్పుడే వెంటనే గురువు అయిన వారు బోధించాలి. దీన్ని తాత్సారం చేయకుండా తర్వాత చెప్తాను, ఎల్లుండి చెప్తాను, వచ్చే సంవత్సరం చెప్తాను, నీకు మంత్రం ఇస్తాను, మంత్రం చేసుకో, నువ్వు ఆహారపు అలవాట్లు ఇవన్నీ కాదనమాట. ఎప్పుడైతే శిష్యుడు నేర్చుకుంటాడో తర్వాత ఎలా మారుతాడు అనేది శిష్యుడు మారుతాడు అనమాట, సరి అయిన జ్ఞానబోధ చేస్తే అనమాట. కాబట్టి దీని ద్వారా ఏం తెలుసుకున్నాము? జ్ఞానబోధ చేయడానికి సరి అయిన సమయం ఏది అంటే ఎప్పుడైతే శిష్యుడు అడుగుతాడో అప్పుడే సరి అయిన సమయం అనమాట. నిజమైన గురువు, సద్గురువు ఏంటంటే ఈ విధంగా లేనిపోని వంకలు అనేది పెట్టకూడదు అనమాట. శిష్యుడు ఏదన్నా గురువు గారు నాకు ఇది అర్థం కాలేదన్నప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు బిజీగా ఉన్నాను తర్వాత చెప్తాను అలాంటివి కాకుండా, కాబట్టి ఇవి చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. దీని ద్వారా ఇంకొక విషయం ఏం తెలుసుకోవచ్చు అంటే భగవద్గీతని చదవడానికి కొంతమంది చాలా వంకలు పెడుతూ ఉంటారు. ఈరోజు వారం మంచిది కాదు, ఈరోజు సోమవారం, ఈరోజు మంగళవారం, ఈరోజు బుధవారం సరి అయిన సమయం కాదు, రాహుకాలము, అమావాస్య, రకరకాలు చెప్తూ ఉంటారు. భగవద్గీత చదవడానికి సరి అయిన సమయం ఏది? అసలు భగవద్గీతే పుట్టింది రణరంగంలో కదా, ఇరుసేనల మధ్య కదా, కాబట్టి మనం చదవడానికి ముహూర్తాలేంటి? కాబట్టి భగవద్గీత 24/7 వారంలో ఎప్పుడైనా ఏ సమయంలోనైనా కూడా మనం చక్కగా చదువుకోవచ్చు. వారంలో ఏ సమయంలోనైనా మనము చక్కగా చదువుకోవచ్చు అనమాట. అలాగే ఎప్పుడైనా అనుక్షణం అన్నమాట. భగవద్గీతలో అనేక మార్లు ఏం చెప్పబడిందంటే అనుక్షణము నన్ను స్మరించాలి అని చెప్పబడింది, మాం అనుస్మరణ చెప్పబడింది అనమాట. ఈ సందర్భంలో శాండిల్యోపనిషత్తులని ఒక చిన్న స్తోత్రం అంటే శ్లోకము మంత్రం చెప్పుకుందాము.
దివానా పూజయేత్ విష్ణుం రాత్రౌ న ఏవ ప్రపూజయేత్ అని ఉంటుంది. అంటే విష్ణు భగవానుల వారిని ఎప్పుడు పూజించాలి? పగటిపూట మాత్రమే పూజించాలా లేక రాత్రిపూట మాత్రమే పూజించాలా అనేసి ఒక ప్రశ్న శాండిల్యోపనిషత్తులో ఉంటుందన్నమాట. జవాబు ఏముంటుందంటే సతతం పూజయేత్ విష్ణుం దివారాత్రం సపూజయేత్. అద్భుతమైన మంత్రం. సతతం పూజయేత్ విష్ణుం దివారాత్రం సపూజయేత్. రాత్రి పగళ్లతో సహా ఎప్పుడు కూడా విష్ణు భగవానుల వారిని పూజించాలి. ఇది ఉపనిషత్తు మంత్రం అన్నమాట. కాబట్టి భగవద్గీత చదవడానికి సరి అయిన సమయం ఏది అంటే ఈ క్షణమే సరి అయిన సమయము. కాబట్టి భగవద్గీత చదవండియా బాబు అంటే ఈ రోజు బాగలేదు, నా గొంతు బాగలేదు, కాబట్టి సరియైన సమయం కాదు, మా ఇంట్లో ఇబ్బంది ఉంది, అలా ఇలా అని వ్యర్థమైన ప్రేలాపనలు చెప్పకుండా భగవద్గీతను ఎప్పుడైనా చదవచ్చు. కాబట్టి ఈ విధంగా భగవానుల వారు ఇంకా చెప్పడానికి పూనుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ శ్లోకము తర్వాత భగవానుల వారు చెప్పడం ప్రారంభిస్తారు. తమువాచ హృషికేశ ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంత మితం వచః. ఇందులో ప్రహసన్నివ అంటే చెప్పుకున్నాము జ్ఞాని యొక్క స్థితి, విషీదంతం అజ్ఞాన స్థితి తెలుసుకున్నాము, సేనయోరుభయోర్ మధ్య రెండు సేనల మధ్య ఎలా ఉన్నాయని తెలుసుకున్నాము. దీన్ని ఆధ్యాత్మిక పరంగా కూడా తెలుసుకోవచ్చు అనమాట. మన దగ్గర సేనయోరుభయోర్ మధ్య అంటే అజ్ఞాన కారణమైన దుర్ అలవాట్లు లేదా ఇంద్రియ శక్తులు ఒకవైపు, సాత్విక గుణ శక్తుల వైపు, ఈ రెండింటి మధ్య సాధకుడు ఏం చేస్తున్నాడంటే సతమతం అవుతూ ఉన్నప్పుడు గురువు ఏం చేస్తాడంటే రక్షిస్తాడనమాట. అది ఆధ్యాత్మిక పరంగా కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. తర్వాత శ్లోకం నుంచి శ్రీమద్ భగవద్గీత భగవాన్ ఉవాచతో ప్రారంభమవుతుంది. శ్రీ శంకర్ల వారి భాష్యంతో పాటు ఇంకా విపులంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.